హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇవాళ నేను చింత చిగురు వంకాయ రోటి పచ్చడి చేయాలనుకుంటున్నానండి. చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి, ఓకేనా? దానికోసము చింత చిగురు వంకాయలు ఫ్రెష్గా ఇప్పుడే మార్కెట్ నుంచి తీసుకొచ్చాము. ఉల్లిపాయలు, వేరుశెనగ గుళ్ళు, పచ్చిమిర్చి, దాంతోపాటు కావాల్సినన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కొన్ని, తర్వాత ఉప్పు తగినంత రుచికి సరిపడా. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు పాన్ పెట్టుకొని తగినంత నూనె పోసుకుందాం. మీకు కావాల్సినంత నూనె పోసుకోండి. చూడండి, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ, మిరపకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకొని ఇలా మగ్గ పెట్టుకోవాలి. బాగా కాసేపు ఒక 10 నిమిషాల వరకు బాగా మగ్గ పెట్టుకోవాలి. వేసుకున్నాం కదండి, బాగా ఎంత బాగా కొంచెం మగ్గుతుంది చూడండి. ఇలా బాగా కలపెట్టుకొనేసి మూత పెట్టుకునేసేయాలి. కాసేపు బాగా మగ్గనిచ్చేద్దాం. ఇదే విధంగా మనం ఇంకొక వైపు ప్యాన్లో వేరుశనగ గుళ్ళు వేడి చేసుకుందాం, వేయించుకుందాం. చూడండి, వంకాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ బాగా మగ్గినాయి కదండి. ఇప్పుడు ఈ చింత చిగురు వేసుకుందాం. చింత చిగురుతో పాటు కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది. చూడండి, కొంచెం బాగా కలిపేసి అలా ఇంకాసేపు ఒక 5-6 నిమిషాలు మళ్ళీ మగ్గ పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి, ఫస్ట్ జీలకర్ర, ఈ వేయించుకొని పెట్టుకున్నటువంటి వేరుశనగ గుళ్ళు ఫస్ట్ వేసి బాగా దీంతో నూరుకుందామండి. చూడండి, బాగా నూరుకోవాలండి మెత్తగా. ఇదంతా వేసుకొని బాగా రుబ్బుకుందాం. ఇప్పుడు సరిపోకపోతే మళ్ళీ ఇంకొకసారి వేసుకుందాం. మెత్తగా అవ్వలేదంటే కొంచెం అప్పుడప్పుడు మంచినీళ్ళు కూడా వేసుకోవచ్చు మధ్యలో. చూడండి, మిగిలింది ఇది ఉంది కదా, ఇది కూడా వేసేసుకొని బాగా రుబ్బుకుందాం. రుబ్బుకునేటప్పుడు కొంచెం నిదానంగా వేసుకోవాలండి, లేదంటే ఖచ్చితంగా కళ్ళల్లోకి ఎగురుతుంది. కొంచెం బలం ఉపయోగించాలి. కావాల్సింటే కొంచెం మంచినీళ్ళు వేసుకొని చూడండి, బాగా మెత్తగా వచ్చేసింది. బాగా రుబ్బుకోవాలి, కొంచెం ఎక్కువసేపు పడుతుంది. మెత్తగా రుబ్బుకుంటేనే బాగా టేస్ట్గా వస్తుందండి. ఇప్పుడంతా బాక్స్లోకి తీసేద్దాం. ఇంకా వేడి వేడి అన్నంలోకి లేదా ముద్దలోకి లేదా చపాతీలోకి, దోశలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసుకొని చూడండి. చూడండి, వంకాయ, చింత చిగురు, వేరుశనగుళ్ళ పచ్చి పచ్చడి రోట్లో నూరుకున్నాము. చాలా బాగా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఇలాంటి వీడియోలు ఇంకా కావాలనుకుంటే like, share and subscribe to our channel. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాము. Please subscribe.